ఆదివారం పొద్దున్నే భద్రాచలం అయితే బయలుదేరామండి. మా చిన్నబ్బాయి విజయసాయి బర్త్డే సందర్భంగా వెళ్తున్నాము. దారిలో చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఎప్పుడు ఆగి చూడలేదండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చూడండి కూర్చుని ఉన్నారు భలేగా. కళ్ళు దాటాక మొక్కపేట వెళుతుంటే ఫస్ట్ కాలువ పక్కనేనండి ఇలా ఉంటుంది. ఎప్పుడు ఇలా ఆంజనేయ స్వామి నించనుండా కూర్చుని ఉండా అయితే చూడలేదండి. మా బుడ్డిదైతే చుట్టూ ప్రదక్షిణ చేస్తాను చూడండి. కానీ ఇలాంటి ఆలయం అంటే స్వామివారు కూర్చుని ఉన్న ఆలయం ఇక్కడే అనిపించిందండి నాకైతే. దర్శనానికి ముందు ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఇడ్లీని అంటే టిఫిన్ చేస్తున్నామండి. ఇక్కడ యశు ఇడ్లీ ఇంకా అన్నం కూర అంటే పప్పు అన్నం కూడా వండిందండి. అన్ని కారులో పెట్టుకున్నాము. మా బుడ్డిదైతే ఈ లోపుగా తను వేసుకున్న డ్రెస్ మొత్తం మట్టి అంటించేసుకుంది. మళ్ళీ డ్రెస్ అయితే మార్చేసామండి. ఇక్కడ బెంచి ఉందండి చెట్టు కింద, భలే ఉంది. ఇక్కడ కూర్చుని తింటుంటే పక్కనే బోరింగ్ ఉంది, చేతులు కూడా కడుక్కోవచ్చు అనమాట. కానించుకొని మళ్ళీ అందరం అయితే బయలుదేరామండి. జగ్గయ్యపేట నుండి భద్రాచలం అంటే 4 గంటల జర్నీ అయితే ఉంటుందండి. వెళ్ళేసరికి 12 అవుతుందేమో, దర్శనం అవుతుందో లేదో, తలుపులు మూస్తారేమో, మళ్ళీ సాయంత్రమే అంటే 3-4 తర్వాతే దర్శనం అని అనుకున్నాము. కానీ వెంటనే లైన్లోకి వెళ్ళిపోయామండి. తెలంగాణలోనే అతిపెద్ద రామాలయం అండి. ఒక భక్తుడు కట్టించిన ఆలయం. ఎవరా భక్తుడు ఏమిటా కదా తెలుసుకుందాం. కంచర్ల గోపన్నకి ఈ ఆలయానికి ఒక సంబంధం అయితే ఉందండి. కంచర్ల గోపన్న ఎవరు అంటారా? 17వ శతాబ్దానికి సంబంధించిన గోల్కొండ రాజ్యానికి మంత్రులైన అక్కన్న మాదన్నల మేనల్లుడు ఈ కంచర్ల గోపన్న గారు. ఈ గోపన్న గారి జన్మస్థలం నేలకొండపల్లి. కంచర్ల గోపన్న భద్రాచలానికి తహసీల్దార్గా పనిచేస్తూ ప్రభుత్వ సొమ్మును ఈ ఆలయ నిర్మాణానికి ఖర్చు చేయడం జరిగింది. ప్రభుత్వం వారే అనుమతి లేకుండా ఖర్చు చేశాడు కాబట్టి అప్పటి గోల్కొండ నవాబు అయిన కుతుబ్ షా గారు వరంగల్ జైలుకి రామదాసుని తరలించడం జరిగింది. రామదాస్ గారు ఊరుకున్నారా? భక్తితో రామ రామ అంటూ రామనామం రామజపం చేస్తూనే ఉన్నారు జైలు. సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము, ఆ పతకమునకు పట్టే 10,000 వరహాలు అంటూ రామదాసు పాటలు పాడుకుంటూ ఆ జైల్లో గడిపాడండి. మరి మన శ్రీరామచంద్రుడు ఆ రామదాసుకు ప్రత్యక్షమయ్యాడా? కాదండి. నవాబుకి స్వప్నంలో దర్శనమిచ్చి రామలక్ష్మణులు ఆ నవాబు కంటే ప్రభుత్వానికి ఎంతైతే పైకం కట్టాలో అంత పైకాన్ని బస్తాలతో తీసుకుని వెళ్ళి అక్కడ గుమ్మరించేసి అంతర్ధానం అయ్యారు. స్వప్నం, కానీ పైకం మాత్రం నిజంగా ఉందట. అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరో కాదు, సామాన్యులు కాదు, శ్రీరామచంద్రుడే అని లక్ష్మణులని నమ్మారు. నమ్మి భక్త రామదాసుని వదిలివేయడం జరిగింది. లక్ష్మణులే స్వయంగా వెళ్ళి రామదాసుని చెరసాల నుండి విడిపించారు. సీతారామ లక్ష్మణులు అరణ్యవాస కాలంలో తిరిగిన ప్రదేశం ఇక్కడ నివసించడం వల్ల ఈ భూమికి కూడా ఎంతో పవిత్రత చేకూరింది. సీతమ్మ తల్లి ఆపదలో ఉన్నప్పుడు మరో భక్తుడు వారికి అండగా నిలవడం జరిగింది. ఇక్కడ చరిత్ర కలిగిన భద్రాచలం. అరణ్యవాస కాలంలో వారు ఇక్కడే నివసించడం వల్ల ఇక్కడ ఉన్న గౌతమి నది అంటే గోదావరి నదీ తీరాన స్నానం చేయడం జరిగేది.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం, ఇంకా కాశీ విశ్వేశ్వర గణపతి స్వామివారి ఆలయం.
పక్కనే కళ్యాణ కట్ట ఉందండి. టికెట్ 50 రూపాయలు ఉంటుంది. ఇంకా ఈ నదిలో స్నానం చేసిన వారికి బట్టలు మార్చుకోవడానికి పక్కన రూములు కూడా ఉన్నాయి. మీరు స్నానం చేయటానికి సోప్ మర్చిపోయారా, టవల్ మర్చిపోయారా, ఇంకా కొబ్బరికాయలు కావాలా, పసుపు కుంకుమ కావాలా, అగరబత్తీలు కావాలా, అన్నీ కూడా షాపులు ఉన్నాయండి ఇక్కడ. మీరు ఏది మర్చిపోయినా మన దగ్గర డబ్బులు ఉంటే చాలండి, కొని తీసుకోవచ్చు అనమాట. ముందుగా గోదావరిలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి. కాకపోతే మేము ఇంటి దగ్గర స్నానం చేసి వచ్చాము కదా, గుడి తలుపులు మూస్తారు మధ్యాహ్నం 12:30 కన్నా ముందుగా దర్శనానికి వెళ్ళి అయితే ఇక్కడికి వచ్చామండి. ఫుల్గా ఉంది కదా, నీళ్ళల్లో చల్లగా ఉంటుందని అందరూ అయితే ఆ నీళ్ళల్లో నుంచి అయితే కదలడం లేదండి, స్నానాలు చేస్తూ ఉన్నారు చూడండి.
నాని ఏది మీరు జరగండి. బొబ్బుడి తల్లి మళ్ళీ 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 మునిగేసాయి.
అనిగాడు మాత్రం చూడండి అక్కడ దూరంలో మునుగుతున్నాడు. వాళ్ళు స్పేర్ బట్టలు కూడా తెచ్చుకున్నారండి, అందుకని స్నానం చేస్తున్నారు. ముందుగా ప్లానింగ్ తోటే వచ్చారు ఇక్కడ స్నానం చెయ్యాలి అని. మా నాన్నగాడు అయితే ఇంకా మరీ అండి, ఇక్కడ లోతు లేదండి, లోతు ఉన్నంత వరకు అలా లోపలికి వెళ్ళకూడదని అడ్డుగా అది పెట్టారండి నెట్టులాగా అయితే. ఈ ధరణ కొంచెం వాటర్ బాగలేదు, కొంచెం లోపలికి వెళ్తే చాలా బాగున్నాయంట. ఇలా నీళ్లు పోసుకుని వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంక అందరూ అయితే నీళ్ళల్లో మునిగిపోయారండి. చూడండి అందరూ స్నానాలు అయితే చేసేసారు. ముందు సరదాగా తడిపేసుకున్నారు బట్టలు అయితే. సీతమ్మ తల్లి ప్రతిరోజు ఇక్కడే స్నానం చేసేది కదా, మరి నెలలో 5 రోజులు ఎక్కడ చేసేదో తెలుసా అండి? ఇంతటి పవిత్ర గోదావరిలో స్నానం చేయక అమ్మవారు పక్కనే ఉన్న సీతమ్మవారి నారచీరలు ఆరేసుకున్న ప్రదేశం ఏదైతుందో అక్కడ చేసిందనమాట. మనం అక్కడికి కూడా వెళదామండి. ఇంతటితో ఈ వీడియో అయితే ముగుస్తున్నాను. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.